హీరో డాక్టర్ రాజశేఖర్ గారి పరిస్థితి ఏమైంది? ఇప్పుడు ఎందుకు సినిమాలు చేయట్లేదు? గత సంవత్సరం క్రితంగా ఆయన వేరే వాళ్ళ బ్యానర్లో, వేరే వాళ్ళ ప్రొడక్షన్లో కొన్ని సినిమాలు చేశారు. ఇప్పుడు ఎందుకు చేయట్లేదు? వేరే వేరే బయట నిర్మాతలు రాకపోతే ఆయన సొంత సొంత డబ్బుతో శివాని శివాత్మిక ప్రొడక్షన్స్ అని పెట్టేసి సినిమాలు తీసేవారు. అలా కూడా ఇప్పుడు ఎందుకు తీయట్లేదు? కనీసం విలన్గా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చాలామందితో పబ్లిక్గా చెప్పాడు. అయినా కూడా ఎందుకు అవకాశాలు రావట్లేదు? కనీసం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా ఎందుకు అవకాశాలు ఇవ్వట్లేదు? మీరు గమనిస్తే ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేశారో అప్పటి నుంచి రాజశేఖర్ గారికి యమగండం మొదలైంది. మీరే చూసుకోండి, బయట నిర్మాతలు రాకపోతే సొంత డబ్బుతో ఆయనే సినిమాలు తీశారు. రీసెంట్గా వచ్చిన నితిన్ గారి సినిమాలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా చేశారు. మరి ఇప్పుడు ఏమైంది? ఎందుకు సినిమాలు చేయట్లేదు? సినిమాలు చేస్తే రిలీజ్ అవ్వవు. రాజశేఖర్ హీరోగా చేస్తే మార్కెట్ లేదు, మార్కెట్ లేకుండా కూడా చేస్తారు. పవన్ కళ్యాణ్ గారి రాష్ట్రం, రాష్ట్రానికి ఆయన అధ్యక్షుడు, అధినేత. గవర్నమెంట్ పవన్ కళ్యాణ్ చేతిలో ఉంది. ఆ థియేటర్లో సినిమా ఆడొద్దు అంటే అయిపోయి ఓ యాభై. మామూలుగా రాజశేఖర్ గారి సినిమాలు అంటేనే ఇప్పుడు చూసేవాళ్ళు లేరు. ఎందుకంటే ఆయనకి ఫ్యాన్ ఫాలోయింగ్ తగ్గిపోయింది. ఆయనకున్న నోటి దురుసు వల్ల, నోటి మాటలు అలా మాట్లాడడం వల్ల దొరికిపోయి విమర్శలకు గురయ్యి ఫాలోయింగ్ తగ్గింది. చిరంజీవి గారి ఫ్యాన్స్ ఆయన పోస్టర్ కూడా చూడలేని పరిస్థితి, చూడటానికి ఇష్టపడని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన సినిమాలు చేస్తే డబ్బులు పోతాయి, థియేటర్లు ఇవ్వరు, రిలీజ్ అయ్యే అవకాశమే లేదు. ఈ కారణం ఒకటి అని చెప్పుకోవచ్చు. చిరంజీవి గారిని ఎన్నో మాట్లాడి బ్లడ్ అమ్ముకుంటున్నాడని చెప్పి నోటికొచ్చినట్టు మాట్లాడి ఇలాంటి వాటి వల్ల ప్రతీకారం తీర్చుకుంటున్నారేమో మెగా ఫ్యామిలీ అని కూడా మనం అనుకోవచ్చు. ఏది నిజమో మొత్తానికైతే ఆ భగవంతునికే తెలియాలి. వ్యక్తిగత కక్షలు కామన్ అవి ఉంటాయి. చిరంజీవి గారు బ్లడ్ అమ్ముకుంటున్నాడు రాజశేఖర్ అన్న మాట రాజశేఖర్ మాత్రమే కాదు, చాలామంది అనుకున్నారు. అందరినీ పట్టుకొని తీసుకెళ్ళి కోర్టులో ప్రవేశపెట్టాలి కదా. ఏమో వాళ్ళిద్దరికి ఏముందో తెలియదు. మంచి అట్మాస్ఫియర్, మంచి ఫ్రెండ్షిప్ పోయిందనే చెప్పాలి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.